కర్నూలు జిల్లా ఎమికనూరులో స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయం నందు ఎమికనూరు మరియు గోనకెండ్ల మండలాలకు సంబంధించిన బీజేపీ పార్టీకి సంబంధించిన దాదాపు వెయ్యి మంది ఎమికనూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టారెంక సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు ఈ సందర్భంగా బుట్టారెంక మాట్లాడుతూ ప్రజలకు సంక్షేమ అభివృద్ధి జరగాలంటే తప్పకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని చంద్రబాబు ఇచ్చే హామీలన్నీ ఆచరణ సాధ్యం కావని ఇచ్చిన మాట తప్పని వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన మా హామీలను నెరవేర్చని వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని మరోసారి జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదించాలని కోరారు మండలం నా పేరు చిన్నమడి విలేజ్ నాది మేము బీజేపీ పార్టీ తరఫున తొమ్మిది సంవత్సరాల నుంచి పనిచేసినాము మాకు జిల్లా పార్టీ నాయకులు రాష్ట్ర పార్టీ నాయకులు మమ్మల్ని ఎవరు సహకరించడం వల్ల మేము ఎంతో కృషి చేసినాము మాకు ఇష్ట రకంగానే బిజెపి ఇది వైఎస్ఆర్ పార్టీ గుట్ట మేడం వచ్చి మేము కల్చర ఈ మంది పైగా వచ్చి మేము కలసరం చేరడం జరుగుతుంది మా ఇష్టంతోనే మేము ఇష్టపూర్వకంగానే మేము మేడం దగ్గరకు వచ్చి వైఎస్ఆర్ కండవ కప్పడం జరిగింది మీ పార్టీని ముందుకు తీసుకుపోతామని మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి మరి పను కృషి చేస్తామని ఉటాన వెనుకమని మేము ఎమ్మెల్యూరు తలపులో గెలిపించుకుంటామని నేను కోరుకుంటున్నా నా పేరు ఓబ్లేస్ నాయుడు వచ్చినందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా ఎలక్షన్స్ ఇంకొక తొమ్మిది రోజుల్లో తొమ్మిది పది రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి మరి ఈ సందర్భంలో చాలా పెద్ద ఎత్తున ఇంతమంది వైఎస్ఆర్సిపికి ధన స్వాదన పార్టీలోకి జాయిన్ అయ్యి స్వచ్ఛందంగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది పార్టీ చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి పార్టీలో ఉన్న పారదర్శకత కానివ్వండి ఇది అందరినీ కూడా ఆకర్షితంగా చేస్తుంది ప్రతి ఒక్కరూ కూడా నిజాయితీగా నమ్మకం ఉన్న పార్టీ ఏదైనా ఉంది అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఈరోజు ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు అని మాకు చాలా సంతోషంగా ఉంది